హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఇప్పుడిప్పుడే ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చిందండి. సో రుణమాఫీకి సంబంధించి కొత్త మనకు రూల్స్ అయితే విడుదల చేసింది మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం. దాదాపు 37 లక్షల మంది ఈ యొక్క రూల్స్ కింద అనర్హులుగా గుర్తించి వాళ్ళందరి పేర్లు అయితే తొలగించబోతుంది. అయితే ఎవరెవరు ఈ పథకానికి సంబంధించి అర్హులు, ఎవరెవరికి ఈ పథకానికి సంబంధించిన ఆ రుణమాఫీ అనేది అవుతుంది, ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో తెలియజేస్తాను. కొత్తగా వచ్చిన రూల్స్ ఏంటి, సో దానివల్ల 37 లక్షల మందిని ఎందుకు తొలగిస్తున్నారు, సో ఇదంతా కూడా నేను మీకు క్లారిటీ ఇస్తాను. మీకు రుణమాఫీ అవుతుందో లేదో తెలుసుకోవాలంటే ఖచ్చితంగా ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ 2 లక్షల రుణమాఫీని చేస్తామంటూ ఎన్నికలకు ముందు కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చింది. తొలుత డిసెంబర్ 9నే ఈ యొక్క రుణమాఫీ చేస్తామని చెప్పేసి చెప్పిందనమాట. ఆ తర్వాత తేదీలు మార్చుకుంటూ వచ్చి ఈ ఇటీవల లోక్సభ సమయంలో కూడా హామీని, అంటే మనకు పార్లమెంట్ ఎన్నికల్లో కూడా మళ్ళీ అయితే ప్రస్తావించి ఆగస్టు 15 కంతా రుణమాఫీ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి చెప్పుకొచ్చారు. అదేవిధంగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క పార్లమెంట్ ఎన్నికలు అనేది అయిపోవడంతో కాంగ్రెస్ ప్రభుత్వం హామీల భారాన్ని తగ్గించుకునే పనులు అయితే పడిందనేసి విమర్శిస్తున్నారన్నమాట ప్రతిపక్ష నేతలు. అదేవిధంగా 2 లక్షల రూపాయల రైతు రుణమాఫీకి కొందరికి వర్తింపచేసేలా నిబంధనలను వర్తింపచేసే ఆలోచనలో ఉన్నట్లు తెలుస్తుంది. రుణమాఫీలో కోతలు పెట్టి షరతులు వర్తింపజేసి మమ అనిపించేందుకు సిద్ధమవుతున్నట్లు, దీంతో ప్రభుత్వ ఉద్యోగులు, ప్రైవేటు ఉద్యోగులు, IT returns దాఖలు చేస్తున్న వ్యక్తులు తదితరులంతా రుణమాఫీకి దూరమయ్యే అవకాశం ఉందని మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే అంచనా వేస్తుంది. ఆగస్టు 15లోగా 2 లక్షల రూపాయల రుణమాఫీని ప్రకటిస్తామని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో అవసరమైన నిధులను సమకూర్చుకోవడం, విధి విధానాలను రూపొందించడంపై దృష్టి సారించిన కాంగ్రెస్ ప్రభుత్వం అర్హుల సంఖ్యను కుదించేందుకు మార్గాలను అన్వేషిస్తున్నట్లు చెబుతుంది. ఇక పీఎం కిసాన్ నిబంధనలను అడ్డం పెట్టుకుంటే దాదాపు 37 లక్షల మంది రైతులకు రుణమాఫీ చేయాల్సిన అవసరం ఉండదని భావిస్తున్నట్లు సమాచారం. పీఎం కిసాన్ పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం రైతులకు ఏటా 6,000 రూపాయల పెట్టుబడి సాయం అందిస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. ప్రభుత్వ ఉద్యోగులకు, పన్ను చెల్లించే ప్రైవేటు ఉద్యోగులకు, రాజ్యాంగబద్ధమైన పనుల్లో పదవుల్లో ఉన్నవారికి ఈ పథకం వర్తించదు. ఈ షరతుల కారణంగా రాష్ట్రంలో సగానికి పైగా రైతులు పీఎం కిసాన్ సాయం అందడం లేదని, కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నది చాలా చిన్న మొత్తం కావడం, 6,000నే 3 విడతలుగా ఇస్తుండడంతో నష్టపోతున్న రైతులు కూడా దానిని సీరియస్గా తీసుకోవడం లేదు. మరోవైపు కేసీఆర్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన రైతు బంధు ద్వారా ప్రతి సీజన్లో సుమారు 70 లక్షల మంది రైతులు తమ తమకు ఉన్నటువంటి మొత్తం వ్యవసాయం భూమికి పెట్టుబడి సాయంగా పొందుతున్నారు. కానీ పిఎం కిసాన్ పథకం కింద 33 లక్షల మంది రైతులకే ఏడాదికి 6,000 రూపాయల చొప్పున మన యొక్క రాష్ట్రంలో లబ్ధి పొందుతున్నారు. రైతు బంధును పొందుతున్న వారిలో 37 లక్షల మంది రైతులు పిఎం కిసాన్ పథకాన్ని పొందలేకపోతున్నారు. ఈ నేపథ్యంలో రుణమాఫీకి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి నిబంధనలను కనుక అమలు చేస్తే రాష్ట్రంలో సుమారు 37 లక్షల మందికి రుణమాఫీ కాదనే అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. రైతులకు 2 లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేస్తామని ఎన్నికలకు ముందు కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చింది. ఈ నేపథ్యంలో అసలు ఎంతమంది రైతులున్నారు, ఎంత మొత్తం రుణమాఫీ చేయాల్సి వస్తుందనే అంశంపై ప్రభుత్వం కసరత్తులు చేస్తుంది. రుణమాఫీకి సుమారు 35,000 కోట్ల రూపాయలు నిధులు అవసరమవుతాయని సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా రీసెంట్లీ వెల్లడించారు. ఆగస్టు 15లోగా 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేసి తీరుతామని రేవంత్ రెడ్డి పలుమార్లు దేవుళ్ళు మీద ఒట్టు కూడా పెట్టారు. అది కూడా మొత్తంగా 2 లక్షల రూపాయల రుణాన్ని ఒకేసారి అంటే ఒకే దఫాలో రుణమాఫీ చేస్తామని ప్రకటించారు. అయితే రుణమాఫీకి అవసరమయ్యే నిధులను సమకూర్చుకోవడంలో విఫలమవుతున్నటువంటి ప్రభుత్వం కోతలు విధించడం మీద దృష్టి సారిస్తున్నట్లు తెలుస్తుంది. ఏదో కొందరు రైతులకు మాత్రమే మమా అనిపించి రుణమాఫీ చేశామంటూ ప్రచారం చేసుకున్నట్లు ప్రభుత్వం తెలుస్తుంది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత రెండుసార్లు బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రతి రైతుకు 1,00,000 రూపాయల వరకు ఎలాంటి షరతు లేకుండా రుణమాఫీ చేసింది. ఇలా 2014లో 35.31 లక్షల మందికి రైతులకు గాను 16,114 కోట్ల రూపాయలను మాఫీ చేసింది. తర్వాత 2018లో మరోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత సుమారు 23 లక్షల మంది రైతులకు 13,000 కోట్ల రూపాయల రుణాలను మాఫీ చేసింది. అయితే ఎన్నికల కోడ్ రావడంతో ఇతర సమస్యలతో మరికొంతమందికి రుణమాఫీ చేయలేకపోయింది. ఇదే విధంగా 2014, 2018లో మొత్తంగా 58 లక్షల మంది రైతులకు బీఆర్ఎస్ ప్రభుత్వం రుణమాఫీ చేసింది. ఇందుకోసం 29,144 కోట్లను వెచ్చింపనుంది. దీంతో ఆయా రైతులు బ్యాంకు ఖాతాల వద్ద తాకట్టు పెట్టినటువంటి పొలాలను విడిపించుకునేందుకు రుణ విముక్తులయ్యారు. గతంలో కేంద్రంలోని మన్మోహన్ సింగ్ ప్రభుత్వమైన, ఉమ్మడి రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి ప్రభుత్వమైన ఎటువంటి షరతులు లేకుండా పంట రుణాలను మాఫీ చేయడం విశేషం. సో ఈ విధంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మనకు ప్రభుత్వ ఉద్యోగులకు, ప్రైవేట్ ఉద్యోగులకు, IT return దాఖలు చేసేవారికి, అలాగే 10 ఎకరాలు లేదా 20-30 ఎకరాలు ఉన్నటువంటి దాదాపు 50 ఎకరాలు అట్లా ఉంటుంది కదా. సో ఇట్లాంటి భూస్వాములందరికీ కూడా రుణమాఫీ నుంచి తొలగించే అవకాశం ఉన్నట్లు చెప్తున్నారన్నమాట. సో మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతం అయితే ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన రూల్స్ ఏవైతే ఉన్నాయో ఆ రూల్స్ ప్రకారంగా మన రాష్ట్రంగా ముందుకెళ్ళిందంటే మనకు దాదాపు 37 లక్షల మందికి అయితే ఇక నుంచి రుణమాఫీ వర్తించదనమాట. అలా కాకుండా మనకు నార్మల్గా బీఆర్ఎస్ ఎలాగైతే అమలు చేసిందో, అలాగే ఉమ్మడి తెలుగు రాష్ట్రాలు ఉన్నప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ పరిపాలన చేస్తున్నప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు అనమాట ముఖ్యమంత్రిగా. సో ఆయన అయితే ఒకే దఫాలో మనకు 1,00,000 రూపాయలు రుణమాఫీ చేశారనమాట. సో అటువంటిది కానీ చేస్తే రైతులందరూ కూడా బెనిఫిట్ అయితే పొందుతారని, అలా కాకుండా పిఎం కిసాన్ సంబంధించి రూల్స్ ప్రకారం అంటే కేవలం అది మనకు పిఎం కిసాన్ పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం ఇచ్చేది 6,000 రూపాయలైనా విడతకు 2,000 రూపాయలు చొప్పున ఇస్తుంది కాబట్టి 6,000 రూపాయలే కదని చాలామంది చిన్న అమౌంట్ కాబట్టి పట్టించుకోవట్లేదు. సో రాకపోతే రాకపోయిందిలేని. కానీ ఇప్పుడు రుణమాఫీ అంటే 2 lakhs అండి. సో 2 లక్షల రూపాయలు అంటే ఎవరికైనా సరే కొంచెం బడ్డనే ఉంటుంది. సో రుణాలన్నింటినీ కూడా మాఫీ చేస్తే బాగుంటుందనేసి ఎవరైనా సరే భావిస్తారు కాబట్టి సో ఈ యొక్క 2 లక్షల రూపాయల రుణమాఫీకి సంబంధించి మనకు ఈ యొక్క రూల్స్ని అయితే మనకు పెట్టే యోచనలో ఉన్నట్టుగా ఇప్పుడిప్పుడే మనకు చాలా రకాల అప్డేట్స్ అయితే వస్తున్నాయి. వాటిలో ఇప్పుడు నేను మీకు ఒక అప్డేట్ అయితే చెప్పాను అనమాట. సో మొత్తం మీద మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఈ రూల్స్ కనుక పాటిస్తే ఇక మనం చేసేది ఏం లేదు. ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగులు, ప్రైవేట్ ఉద్యోగులు, IT returns దాఖలు చేసేవాళ్ళు అంటే ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవాళ్ళు, సో వీళ్ళందరినీ కూడా అనర్హులు గుర్తించి వాళ్ళని తొలగిస్తారనమాట. ఒకవేళ ఈ రూల్స్ కనుక పాటించకుండా నార్మల్గా మనకు గత ప్రభుత్వాలు ఏ విధంగా అయితే మనకు గతంలో రుణమాఫీ చేసినటువంటి గవర్నమెంట్స్ ఏ విధంగా అయితే మనకు మాఫీ చేసి ఆ విధంగా చేస్తే మాత్రం 100% అందరికీ రుణమాఫీ అవుతుంది. అలాగే మన యొక్క కేంద్ర ప్రభుత్వం రీసెంట్లీ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 17 విడత డబ్బులను కూడా అయితే మనకు 2,000 రూపాయలు అయితే విడుదల చేస్తుంది. సో వాళ్ళందరికీ కూడా రేపటి నుంచి అర్హుల ఖాతాలలోకి 2,000 రూపాయలు, 4,000 రూపాయలు అందరి ఖాతాలు కూడా పడతాయి. 4,000 రూపాయలు ఎవరికి పడతాయంటే ఎవరైతే రీసెంట్లీ 16వ విడత డబ్బులు ఈకేవైసీ కారణంగా నిలిచిపోయి ఉంటుందో పడకుండా అటువంటి వారందరికీ కూడా ఈకేవైసీ నమోదు చేసుకుంటే ఆ యొక్క 2,000 రూపాయలు ప్లస్ ఈ 17 విడత 2,000 రూపాయలు టోటల్గా కలిపి 4,000 రూపాయలు అయితే రైతుల ఖాతాలోకి పడుతుందండి. సో దీనికి సంబంధించినటువంటి అమౌంట్స్ అన్ని కూడా రేపు ఎల్లుండి నుంచి మనకు అందరి ఖాతాలో కూడా అయితే పడే విధంగా మనకు ప్రణాళికలు సిద్ధం చేశారు. మన యొక్క ప్రధానమంత్రి ప్రమాణ స్వీకారం రోజున తొలి సంతకం అనేది ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 17వ విడత 2,000 రూపాయల మీద అయితే పెట్టారనమాట. సో అందరికి కూడా విడుదలైతే చేస్తున్నారు. సో ఇదండి మొత్తం మీద మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ సంబంధించిన వచ్చినటువంటి శుభవార్త. వీడియో నచ్చితే లైక్ చేసి రైతులకు సంబంధించిన ప్రతి చిన్న అప్డేట్ కూడా మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. Thank you for watching.